హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. అల్లుకున్న బంధం పార్ట్ సెవెంటీ టూతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి ముందు వెళ్ళే ముందు ఎప్పట్లాగే అడిగే ఒక చిన్న రిక్వెస్ట్, లైక్ చేయండి, హైప్ ఇవ్వండి అని. లైక్స్ చేయడానికి కూడా బద్దకిస్తున్నారు యార్. కన్నా, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని ఆలోచిస్తున్న శివుని అడుగుతుంది ఐషు. నా బుజ్జి ఎప్పుడు తప్పుగా మాట్లాడదు అంటాడు శివ్. Thank you కన్నా, వాళ్ళ మాటలు చాలా చిరాకుగా అనిపించాయి. వాణి అత్తయ్య చెబుతున్నా ఇంకా వాగుతూనే ఉన్నారు. అందుకే ఒకసారి క్లారిటీ ఇస్తే మళ్ళీ నోరెత్తే అవకాశం ఉండదని అలా అందరి ముందు అడిగాను. మామయ్య వాళ్ళు ఏమైనా ఫీల్ అయ్యారేమో మరి తెలీదు. మేమేమీ ఫీల్ అవ్వలేదు అంటారు అప్పుడే అక్కడికి వచ్చిన నరసింహ, వంశీ. వాళ్ళని చూసి మాట్లాడడం ఆపేస్తుంది ఐషు. ఏంటి శివ్ మెసేజ్ పెట్టావు రమ్మని అని అడుగుతారు ఇద్దరు. చెప్తాను బాబాయ్, కాసేపు వెయిట్ చేయండి అంటాడు. అది సరే కానీ ఐషు, మావాడు నీ ప్రాపర్టీ అన్నావు, కొంచెం మాకు కూడా వదులు అంటారు నరసింహ ఆట పట్టిస్తూ. మామయ్య మీరు అంటూ శివభుజం వెనుక మొహం దాచుకుంటుంది. నరసింహ, వంశీ నవ్వుతూ వెళ్ళి రావుగారి దగ్గర కూర్చుంటారు. ఇప్పుడెందుకు బుజ్జి సిగ్గుపడుతున్నావు అని అడుగుతాడు శివ్. కన్నా, నేనేదో ఫ్లోలో ఆ మాట అనేశాను. అత్తయ్య మావయ్య ఏమనుకుంటారు వాళ్ళ అబ్బాయిని నేను నా ప్రాపర్టీ అంటే? తర్వాత చెప్పాలి. ఎవరికి ఏమీ చెప్పక్కర్లేదు, నేను నీ ప్రాపర్టీనే అని ఐషు కళ్ళల్లోకి చూస్తూ చెబుతాడు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా లోపలికి వస్తున్న ఇద్దరినీ చూసి బలరాం, సుధీర్ షాక్ అవుతారు. రాజయ్య లోపలికి వచ్చి ఐషు కోసం వెతుకుతాడు. రాజయ్య అంటూ బలరాం గారు పిలవడంతో అందరూ అటువైపు చూస్తారు. రాజయ్య బలరాం పిలుపు విని అటువైపు చూస్తాడు. బలరాం బాబు, సుధీర్ బాబు అంటూ సంతోషంగా వాళ్ళ ముందుకి పరుగులాంటి నడకతో వస్తాడు. ఎనభై ఏళ్ల రాజయ్యని చూసి బలరాం, సుధీర్, రాజయ్య ఏమైపోయావు ఇన్నాళ్ళు? ఆ రోజు నువ్వు కూడా చనిపోయావని చెప్పారు, అసలు ఇన్నాళ్ళు ఎక్కడున్నావు అని అడుగుతారు. అన్ని నిజాలు బయటకు వస్తాయి, కొంచెం సేపు ఓపిక పట్టండి అని మా అందరికీ స్నాక్స్ టీ ఇచ్చేయండి, మనం పైన రూముకి వెళ్దాం అంటాడు శివ్. శివ్ వైపు చూసిన రాజయ్య పక్కన ఐషుని చూసి ఐశ్వర్యమ్మ అంటూ ఐషు ముందుకి వచ్చి కన్నీళ్లతో చూస్తాడు.
ఐషుకి అతనెవరో తెలియక బ్లాంక్ ఫేస్తో చూస్తుంటే శివ్ ఐషు భుజం చుట్టూ చెయ్యి వేసి, ఇప్పుడు సత్యం మన పిల్లల్ని ఎలా భుజాల మీద ఎక్కించుకొని చూసుకుంటున్నాడు, ఒకప్పుడు నిన్ను అలా తన భుజాలపై ఎక్కించుకొని ఆడించినవాడు అతను అని చెబుతాడు. ఐషు అతన్ని చూసి చిన్నగా నవ్వుతుంది. అంతా ప్రకాష్ బాబులానే ఉన్నారు మా చిన్నమ్మ, బంగారు బొమ్మ అంటూ ఐషుని పట్టుకోబోయి ఆగిపోతాడు. తాత స్థానంలో ఉన్నారు, ముట్టుకుంటే తప్పులేదు, మీరు ప్రాణం పోసిన మీ బంగారు బొమ్మ అని ఐషు చేతుల్ని ఆయన చేతిలో పెడతాడు శివ్. శివ్ అన్న మాటలకి అర్థం తెలియకపోయినా అతని స్పర్శ ఆత్మీయంగా ఉండడంతో అతన్నే చూస్తూ నిలబడింది ఐషు. ఎవరో కొత్త వ్యక్తి వాళ్ళ అమ్మని పట్టుకున్నాడు అని పిల్లలిద్దరూ మా అంటూ వస్తారు. వాళ్ళని చూసిన రాజయ్య సంతోషంగా, అమ్మా నాన్న ఇద్దరూ నీ దగ్గరికి వచ్చేశారమ్మా, నిన్ను వదిలి ఉండలేక అని మోకాళ్ళ మీద కూర్చొని పిల్లలిద్దరి తల నిమురుతారు. రాజయ్య అన్న మాటకి బలరాం సుధీర్కి ఏమీ అర్థం కాలేదు. అమ్మా నాన్న అంటే ప్రకాష్ లేడా అనే ఊహనే వాళ్ళు తట్టుకోలేకపోయారు. ప్రకాష్ని చూస్తున్నాము అన్న ఆనందంలో ఉన్న ఇద్దరు ఇప్పుడు ఆ మాట వినడానికి కూడా ఇష్టం లేనట్టుగా ఉన్నారు. ఏంటి రాజయ్య నువ్వంటుంది? అంటే ప్రకాష్ లేడా? అంటే పవిత్ర ప్రకాష్ ఇద్దరూ లేరా అని తడబడుతూ అడుగుతారు. శివ్ వాళ్ళ ముందుకి వచ్చి, అత్తయ్య మీకు తెలిసిన రోజే చనిపోయారు, కానీ మామయ్య రెండున్నరేళ్ల క్రితం చనిపోయారు, అన్నీ వివరంగా తెలుస్తాయి, కొంచెం ఓపిక పట్టండి అంటాడు. ప్రకాష్ వస్తాడు, మా కళ్ళ ముందుకి వస్తాడు అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం బాబు, కానీ ఇలా వినాల్సి వస్తుందని అనుకోలేదు అని దిగాలుగా కూర్చుంటారు ఇద్దరు. అందరికీ స్నాక్స్, కాఫీ ఇస్తారు. కాసేపట్లో ఏం వినాల్సి వస్తుందో అని బాధగా అందరూ ఏదో తిన్నాం అంటే తిని కాఫీ తాగుతారు. రాజ్ వాళ్ళకి ఫోన్ చేస్తాడు శివ్. అప్పుడే ఇంట్లోకి అడుగు పెడతారు రాజ్ వాళ్ళు కూడా. చిన్న, వరుణ్ అందరినీ పైన ఉన్న లివింగ్ రూమ్కి తీసుకువెళ్ళండి అంటాడు శివ్. అలాగే అన్నయ్య అని రండి అని అందరినీ పైకి తీసుకువెళ్తారు వాళ్ళిద్దరూ. శివ్ ఫ్యామిలీ ఒక్కటే అక్కడ ఉంటుంది. శివ్ ఐషు ముందుకి వచ్చి, బుజ్జి నీ ముందుకిప్పుడు నీ గతం అంటే మీ అమ్మగారు, మీ ఊరు అన్నిటి గురించి రాబోతుంది, అది విన్నాక నువ్వు బాధపడకూడదు అని అంటాడు. అప్పటికే ఏమీ అర్థం కాకుండా ఉన్న ఐషు, నాకు పెయిన్ ఇచ్చే గతమైతే నాకొద్దు కన్నా, నాకు మీరు అందరూ ఉన్నారు, ఇప్పుడు నేను అది తెలుసుకుని చేసేదేమీ లేదు, నాకేమీ చెప్పొద్దు కన్నా, నేను నిన్నెప్పుడు ఇంక అడగను నా ఊరేంటి అని అంటుంది. లేదు బుజ్జి, నువ్వు తెలుసుకోవాలి, నీ కోసం ఒక ఊరు, అందులో ప్రతి గడప వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాయి. అర్థం కానట్టు చూస్తుంది ఐషు.
మొత్తం ఇప్పుడు నీకు తెలుస్తుంది. నీ చేతుల మీద జరగాల్సిన పనులున్నాయి. అందుకే ఇది నీ ముందుకు వచ్చి తీరాలి. లేకపోతే నేను నీ వరకు రాణిస్తానా? లేదు అని ఐషు తల ఊపుతుంది. రావుగారు వచ్చి నీకు మేమందరం ఉన్నాం తల్లి, నువ్వు అస్సలు బాధపడకు అని చెబుతారు. పిల్లల్ని నరసింహ, వంశీ తీసుకొని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పైకి వెళ్తారు. ఐషుని తీసుకొని శివ్ పైకి వస్తుంటే, కన్నా నా గతంలో మంచి కంటే చెడెక్కువ ఉన్నట్టుంది, ఎందుకో నా మనసు భరించలేనిది వినాల్సి వస్తుంది అనిపిస్తుంది, నా వల్ల కాదు కన్నా. శివ్ ఐషుని గుండెలకి హత్తుకొని, ఏదైనా అది ఎప్పుడో జరిగిన కథ, ముగిసిపోయింది. హా, విన్నాక కొంచెం బాధ ఉంటుంది, కానీ నీకు నేనున్నాను, నీ పిల్లలున్నారు, ఇంత పెద్ద ఫ్యామిలీ ఉంది అని గుర్తుపెట్టుకో చాలు అని అంటాడు శివ్. తప్పకుండా నేను వినాలా? నీకు తెలిస్తే చాలు కదా, నువ్వేమి చేయమంటే అది చేస్తాను. లేదు బుజ్జి, నువ్వు వినాలి, ఎందుకంటే నువ్వు కొంతమందికి సమాధానం చెప్పాలి, నీకు తెలియకుండా చెప్పలేవు, అందుకే తప్పదు అని తీసుకువెళ్తాడు శివ్. శివ్ ఐషు లోపలికి రాగానే డోర్ వేసేస్తాడు శివ్. రాజీ అత్త ఎక్కడ ఉంది? నువ్వు చెప్పినట్టే రూమ్లో పెట్టి బయట లాక్ వేశాను శివ్ అని చెబుతారు అనురాధ గారు. హుమ్, వర్షిత్ నువ్వెందుకు, నువ్వు వినాల్సిన అవసరం లేదు. లేదన్నయ్య, నేను వింటాను. ఇంకేమీ అనలేక ఐషుని తీసుకువెళ్ళి బలరాం ముందు నించోబెట్టి, ఈయన నీకు మేనమామ బుజ్జి, మీ అమ్మకి స్వయాన అన్నయ్య, మీ నాన్నకి బెస్ట్ ఫ్రెండ్ అని చెబుతాడు. ఆయన ఐషు మొహాన్ని రెండు చేతులతో పట్టుకొని, అవును బంగారు తల్లి, ఇన్నాళ్ళు మీరున్నారు అనే నమ్మకంతో ఎదురు చూస్తూనే ఉన్నాము. నువ్వు కనిపించావు కానీ వాడు మాకు కనిపించకుండా వెళ్ళిపోయాడు అని కన్నీళ్లు పెట్టుకుంటారు ఆయన. సుధీర్ గారి దగ్గరికి తీసుకువెళ్ళి, ఈయన మీ నాన్నకి అన్నయ్య వరుస అవుతారు, అంతేకాకుండా బెస్ట్ ఫ్రెండ్ కూడా అని చెబుతాడు. మరి నాన్న ఎప్పుడు నా దగ్గర ఏమీ చెప్పలేదు కన్నా, వీళ్ళ పేర్లు కూడా నేను ఇప్పుడే వినడం అంటుంది ఐషు. నువ్వెప్పుడూ నన్ను అడుగుతూ ఉంటావు కదా, మా నాన్న నన్ను ఇండియా వెళ్దామంటే వద్దు అనేవారు అని. మాకు బంధువులు ఎవరూ లేరా, మాకేమైనా ప్రమాదమా ఇండియా వస్తే అని. వాటన్నిటికీ నీకు ఈరోజు సమాధానం దొరుకుతుంది బుజ్జి అని ఐషుని కూర్చోబెట్టి తను కూర్చుంటాడు. బలరాం వాళ్ళ వైపు చూస్తూ, ప్రకాష్ గారు అమెరికా వెళ్ళింది, అక్కడ సెటిల్ అయ్యింది, ఐషుతో తన పెళ్ళి ఎలా అయ్యింది, ప్రకాష్ గారు చనిపోవటం అన్నీ వివరంగా చెబుతాడు. అదంతా విన్న బలరాం సుధీర్ వాళ్ళకి కన్నీళ్లు ఆగవు, చాలా emotional అవుతారు. కాసేపు వాళ్ళని అలాగే వదిలేస్తారు. పాపం ప్రాణ స్నేహితుడు ఉన్నాడు వస్తాడు అనుకుంటున్న వాళ్ళకి ఇది పెద్ద దెబ్బనే, తట్టుకోలేకపోయారు.
ఎందుకు దేవుడు ఎప్పుడు వాడికి అన్యాయం చేస్తూనే ఉన్నాడు? వాళ్ళమ్మని దూరం చేసి ఫస్ట్ వాడికి అన్యాయం చేయడం స్టార్ట్ చేశాడు. ఆఖరికి ఏమీ చూడకుండానే వాడిని కూడా తీసుకువెళ్ళాడు. పోయే ముందు కూడా వాడిని నమ్ముకున్న జనం అన్యాయం కాకూడదు అనుకున్నాడు అని బాధగా మాట్లాడతారు. మిగతా వాళ్ళందరూ వాళ్ళని ఓదారుస్తారు. అసలు అందరి మనసులు భారంగానే ఉన్నాయి. కాకపోతే అక్కడ ఒకరికి ఒకరు ఓదార్పు. ఆయు ఆషి ఎవరు ఏడుస్తున్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కళ్ళు తుడవడం వాళ్ళకి అలవాటు. ఇప్పుడు కూడా బలరాం వాళ్ళ బాధపడుతుంటే వాళ్ళ ముందుకి వచ్చి వద్దు ఏడవద్దు అని అంటారు. పిల్లల్ని దగ్గరికి తీసుకొని వాడన్నట్టే వీళ్ళ రూపంలో ఇద్దరు కూతురి దగ్గరికి వచ్చేశారు, కూతుర్ని తల్లిగా మార్చుకున్నారు అని అంటారు బలరాం. పిల్లలు నవ్వుతూ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి నానా వాళ్ళు చూడు అంటారు. శివ్ ఇద్దరికి కిస్ చేసి మీరు వెళ్ళి ఆడుకోండి, నాన్నకి కొంచెం పనుంది అని అంటాడు. చలే అని ఆ రూమ్లోనే ఒకవైపు వాళ్ళ కోసం కొన్ని బొమ్మలు పెడతారు వరుణ్ వాళ్ళు. అక్కడికి వెళ్ళి బుద్ధిగా కూర్చొని ఆడుకుంటారు. ఇప్పుడు చెప్పండి బాబాయ్, అసలు మామయ్య కథ ఏంటి? మామయ్య నాకు బాధ్యత అప్పచెప్పారు. నా ఎంక్వైరీలో తెలిసింది ఎంతవరకు నిజం అన్నది ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. రాజయ్య తర్వాత ఆ రోజు ఏం జరిగింది చెబుతాడు అని అంటాడు శివ్. చెప్తాను బాబు, అంతా చెప్తాను అని చెప్పడం మొదలు పెడతారు బలరాం గారు. ఇక్కడ నుంచి ఐషు గతం స్టార్ట్. ఎక్కువ ఉండదులేండి, రెండు అప్డేట్స్లో అయిపోతుంది. ప్రకాష్ వాళ్ళ తాతగారు జమీందారీలు. ఎంత ఉన్నా వాళ్ళు ఊరి కోసం, ఊరి ప్రజల కోసం ఎక్కువ ఆలోచించేవారు. ఎక్కడ వాళ్ళకి గర్వం అనేది ఉండదు. అంత మంచివాళ్ళు. సగం పొలాలు వాళ్ళవే ఆ ఊరిలో. ఆయనకి ప్రకాష్ నాన్న మహేశ్వరరావు గారు ఒక్కడే కొడుకు. తర్వాత సంతానం కలగలేదు. ఇక ఆయన ఒక్కరే అవడంతో చాలా అపురూపంగా పెంచుకున్నారు. ఆయన కూడా వాళ్ళ నాన్నలాగే జనం కోసం ఆలోచించేవారు ఎప్పుడు. వాళ్ళ నాన్నతో ఆయన ఎప్పుడు అనేవారంట, నేను ఒక్కడనే కదా నాన్నగారు, నాకు ఇంత ఆస్తి ఎందుకు, సగం పేద జనాలకి పంచేద్దాం అనేవారంట. ఆయన అడిగారని కొంచెం భూములు పంచారు కూడా. ఒకేసారి ఎక్కువ పంచితే కొంతమంది మాత్రమే లాభపడతారు, కొంచెం కొంచెం పంచుదాం అని ఆయన చెప్పేవారంట. మహేశ్వరరావు గారు అప్పట్లో డిగ్రీ చేశారు. ఆయనకి ఆ ఊరికి చెందిన సుగుణ అనే ఆవిడతో వివాహం జరిగింది.
వాళ్ళిద్దరికీ పుట్టినవాడే ప్రకాష్. సుగుణత్త పేరుకి తగ్గట్టు సుగుణాల రాశి. ఆవిడున్నంతకాలం ఆ ఇల్లు కలకలలాడుతూ ఉండేది. ప్రకాష్ వాళ్ళ నానమ్మకి హెల్త్ ప్రాబ్లం రావడంతో ప్రకాష్ వాళ్ళ నాన్నకి అర్జెంటుగా పెళ్లి చేస్తారు. ఆవిడ పెళ్లి చూడాలి అని కోరుకోవడంతో ఆయన పెళ్ళి అందుకే తొందరగా జరుగుతుంది. పెళ్ళైన పది రోజులకి ప్రకాష్ నానమ్మ చనిపోతారు. అప్పటి నుంచి ఆ ఇంటి బాధ్యత సుగుణ అత్తదే. చాలా బాగా చూసుకునేవారు. ఇంటికి వచ్చిన వారికి లేదు అనకుండా ఇచ్చి పంపించేవారు. మహి మామయ్య, సుగుణ అత్త చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరికీ పుట్టిన ప్రకాష్ అంటే ఆ ఇంట్లో అందరికీ అపురూపం. ప్రకాష్ తర్వాత వాళ్ళకి ఒక బాబు కూడా పుడతాడు. కానీ తనకి గుండెల్లో ఏదో ప్రాబ్లం అని చనిపోతాడు రెండేళ్ల వయసులో. వాళ్ళకి ఐదు తరాలుగా ఆడపిల్ల లేదు. ఆడపిల్ల కోసం చూస్తే అబ్బాయి పుడతాడు రెండోసారి కూడా. కానీ ఆ బిడ్డ బతకలేదు. అప్పుడు ప్రకాష్ వయసు ఐదేళ్ళు. అప్పుడే వాడి మనసులో డాక్టర్ అవ్వాలి, తమ్ముడేదో గుండె ప్రాబ్లం వల్ల చనిపోయాడు కాబట్టి నేను డాక్టర్ అవుతాను, తాతయ్య మనకి చాలా డబ్బుంది కదా, నేను డాక్టర్ అవుతాను, పెద్ద హాస్పిటల్ కట్టిద్దాం అని అనేవాడు. నేను, సుధీర్, వాడు చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర పెరిగాం. మా పెద్దవాళ్ళు కూడా ఆ ఊర్లో బాగానే స్థిరపడ్డారు. మా స్నేహం కూడా బాగా బలపడింది. ఏది చేసినా ముగ్గురం కలిసి చేసేవాళ్ళం. ఊరంతా మా స్నేహాన్ని చూసి ఎప్పుడు ఇలాగే ఉండండి బాబు అని దీవించేవారు. చాలా అల్లరి చేసేవాళ్ళం. ఏమైంది తెలీదు, ప్రకాష్కి ఎనిమిదేళ్లప్పుడు సుగుణ అత్త చనిపోయింది. ఎలా అన్నది ఇప్పటికీ అంతు చిక్కని విషయం మాకు. ఏ జబ్బు లేదు, కానీ ఎందుకలా సడన్గా చనిపోయింది అనేది ఆ ఊరంతా అనుకున్న విషయం. అప్పుడు మేం చిన్నవాళ్ళం కదా, మాకు తెలియలేదు. ప్రకాష్ పెద్దయ్యాక వాళ్ళ తాతయ్య చెప్పిన దానిని బట్టి మాకు ఆ విషయం మీద డౌట్ వచ్చింది. మీ అనుమానం నిజమే బాబు, సుగుణ అమ్మని చంపేశారు అని రాజయ్య అంటాడు. ఆ మాటకి ఐశ్వర్య ఉలిక్కి పడుతుంది. శివ్ వెంటనే ఐషు భుజం చుట్టూ చెయ్యి వేసి కూల్ అంటాడు. రాజయ్య, మీరు తర్వాత మొత్తం చెబుదురు, ముందు ఆయన్ని చెప్పనివ్వండి అని శివ్ అంటాడు. అట్టాగే బాబు అని రాజయ్య కామైపోతాడు. బలరాం గారు మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టారు. ప్రకాష్ తల్లి మరణంతో చాలా డల్ అయిపోయాడు. అత్త చనిపోకముందు ఒక ఆరు నెలల ముందు ఆ ఇంటికి దూరపు బంధువు, ఏ ఆధారం లేదు అంటూ ఒకడు వచ్చాడు. వాడిని ప్రకాష్ తాతయ్య ఇంట్లో పనిలో పెట్టారు.
సుగుణ అత్త చనిపోయాక ఆ ఇంట్లో ఆడదిక్కు లేదని, మా చెల్లి ఉందని, కాకపోతే ఒక బిడ్డ ఉంది అని, భర్త చనిపోయాడు, మీ అబ్బాయికి కూడా ఇప్పుడు భార్య చనిపోయింది కాబట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఆ ఆడబిడ్డకు ఒక ఆధారం దొరికినట్టుంటుంది అని ప్రకాష్ తాతగారిని నమ్మించి ఒక ఆవిడిని తీసుకువచ్చాడు. అప్పటికే భార్య చనిపోయి మందుకి బానిసైన మామయ్యని అలాగే వదిలేస్తే ఏమైపోతాడు అని బలవంతంగా ఒప్పించి పెళ్లి చేస్తారు. అక్కడి నుంచి ప్రకాష్కి కష్టాలు స్టార్ట్ అయ్యాయి. సవతి తల్లి అని అడుగడుగునా గుర్తు చేసుకునేలా చేసింది. ప్రకాష్ని సరిగా చూసేది కాదు. ఆవిడ కూతురు ఐదేళ్లకే పెద్ద గయ్యాలి, అదే ఆ భువన. పెళ్ళైన రెండేళ్లకే మహి మామయ్య కూడా చనిపోయారు. తండ్రి కూడా చనిపోవడంతో ప్రకాష్ ఇంకా కుంగిపోయాడు. ప్రకాష్ తాతగారికి పెళ్లి చేసి ఆవిడని ఇంట్లోకి తెచ్చి తప్పు చేశానా అని డౌట్ వచ్చి అప్పటి నుంచి ప్రకాష్ బాధ్యత ఆయన తీసుకొని చాలా జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టారు. అప్పుడే ప్రకాష్ బాధ్యత మొత్తం ఈ రాజయ్యకి వాళ్ళ ఆవిడికి అప్పగించారు. వాడికి తిండి దగ్గర నుంచి వాడికి అన్ని అవసరాలు చూసుకునేది వీళ్ళే. ప్రకాష్ తాతయ్య గారికి భువన ప్రవర్తన నచ్చేది కాదు. ఆ భువన కనీసం అన్నయ్య అని కూడా పిలిచేది కాదు ప్రకాష్ని. అయినా ప్రకాష్ అదేమీ పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ చదువు మీద దృష్టి పెట్టాడు. అందరం ఇంటర్ వరకు అక్కడే చదివాం. తర్వాత వాడికి డాక్టర్ అవ్వాలి అని కోరిక బాగా ఎక్కువగా ఉండడంతో వాడిని వైజాగ్ మెడికల్ కాలేజీకి పంపించారు వాళ్ళ తాతయ్య. మేము విజయవాడలో డిగ్రీలో జాయిన్ అయ్యాము. ప్రకాష్ వాళ్ళ తాతకు ఇంట్లో ఉన్న వాళ్ళ సంగతి అర్థమైందో లేక మరే కారణమో తెలియదు కానీ ఆస్తి అంతా ప్రకాష్కి పుట్టే పిల్లలకి చెందేలాగా రాసేశారు. ఇంటికి కోడలుగా చేసుకున్న పాపానికి ఆవిడికి ఆవిడ కూతురికి కూడా కొంచెం ఆస్తి రాశారు. ప్రకాష్ అప్పుడప్పుడు వచ్చి వెళుతూ ఉండేవాడు. భువన పూర్తిగా పెత్తనం మొదలుపెట్టింది. ఊర్లో అందరి మీద పెత్తనం చేయడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఎవరన్నా ఇంటికి వస్తే అవమానించి పంపడం ఇదే ఎక్కువైపోయింది. అందరూ పెద్దాయన మీద ఉన్న గౌరవంతో ఏమీ అనలేకపోయారు. ప్రకాష్ వచ్చినప్పుడు మాత్రం వాడు అందరినీ పలకరించి మంచి చెడు కనుక్కొని వాళ్ళ అవసరాలు తీర్చేవాడు. అలా ప్రకాష్ డాక్టర్ చదువు పూర్తి చేసుకొని వచ్చాడు. హార్ట్కి సంబంధించి స్పెషల్ కోర్స్ చేయాలి అని, దానికోసం ఢిల్లీలో సీటు వచ్చింది వెళ్ళాలి అని చెప్పి ఢిల్లీ వెళ్ళిపోతాడు ప్రకాష్. అక్కడ మూడేళ్లు చదువుకొని దానితో పాటు అక్కడ డాక్టర్గా కూడా మంచి పేరు తెచ్చుకున్నాడు.
అప్పటికి ఇక్కడ భువనకి పెళ్లి చేసేశారు. పెళ్ళైనా ఏమీ మారలేదు భువన. అత్తగారింట్లో ఉండకుండా ఇక్కడే ఉండేది. అప్పటికే మూడేళ్ల నరేన్, ఆరు నెలల ఆకాష్ ఉన్నారు తనకి. ఇక్కడికి వచ్చి పెత్తనం చేసేది. ప్రకాష్కి ఇదంతా చిరాగ్గా ఉండేది. కానీ వాళ్లతో మాట్లాడడం కూడా ఇష్టం లేనట్టుగా ఉండేవాడు. వాళ్ళ తాతయ్యతో నేనిక ఒక సంవత్సరం ఎక్కడన్నా డాక్టర్గా చేసి వస్తే నాకు అనుభవం పెరుగుతుంది తాతయ్య, అప్పుడు మనమే ఒక హాస్పిటల్ కట్టొచ్చు అని చెప్పాడు ఆయన. అయితే పెళ్లి చేసుకొని వెళ్ళు అని అన్నారు. ఇప్పుడు పెళ్ళేంటి తాతయ్య, నేను ఇంకా చిన్నవాడిని అని ప్రకాష్ అంటే, నీ వయసుకి మీ నాన్నకి నువ్వు పుట్టేశావు, పాతికేళ్ళు చిన్న వయసు కాదు, నేను బతుకుతానో లేదో తెలీదు, నీ పెళ్లి చూస్తే తృప్తిగా పోతాను అని అంటారు ఆయన. ఆయన మాట కాదు అనలేక పెళ్లికి ఒప్పుకుంటాడు ప్రకాష్. అదే మాట మాకు చెబుతాడు. మాట వరుసకి మా చెల్లిని చేసుకోరా అని అన్నాను నేను. నేను అన్న మాటకి తదాస్తు దేవతలు తదాస్తు అన్నారేమో. నిజంగానే నా చెల్లి పవిత్రతతో వాడికి పెళ్లి జరిగింది. ఇక్కడి వరకు బలరాం గారు చెప్పినట్టుంది కదా, ఇక్కడ నుంచి నా నేరేషన్లో ఉంటుంది, అంటే జరుగుతున్నట్టుగా ఉంటుంది. ప్రకాష్ గారి పెళ్ళి, ఐషు జననం, ఏం జరిగింది మొత్తం మీకు తెలుస్తుంది. కథ కొనసాగుతుంది. ఈ గతం చాలా ఇంపార్టెంట్ యార్. ఇది తెలిస్తేనే అసలు ఏం చేయాలో, తర్వాత ఏం జరుగుతుందో కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. కాబట్టి ఎవరు స్కిప్ చేయకుండా వినండి, మీకేం బోర్ కొట్టదు, చాలా డెప్త్ ఉంటుంది. Thanks for watching and listening.